ముఖ్యమంత్రి విశాఖ పర్యటన అయినా పార్టీకి ఊపునిచ్చినట్లే దక్షిణ నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ పైన తీవ్ర ప్రభావం చూపింది. ఇక్కడి నుంచో వచ్చి ఇక్కడ పోటీ చేయడమేంటి అని ఆలోచించే నియోజకవర్గం ప్రజలకు సీఎం జగన్ పర్యటన వంశీపై ఉన్న వ్యతిరేకతకు ఊపిరి పోసినట్లు అయింది. ఓటు ఎవరికి వేసినా పర్వాలేదు, వంశీకి మాత్రం వేయకూడదు అని అనుకునే వారంతా సీఎం జగన్ పర్యటన నుంచి పూర్తిగా వంశీ వ్యతిరేకులుగా ఫిక్స్ అయిపోయారు. అందలం ఇచ్చిన వైసీపీకి ద్రోహం చేసిన వంశీ ఇప్పుడు కొత్తగా వచ్చిన జనసేనకు కూడా ఏదో ఒక రోజు జల్ల కొట్టకుండా ఉంటాడా అని తర్కిస్తున్నారు. తను కూడా ఉన్నవారు మొదలు వంశీ వల్ల కనీసం మాట సాయం కూడా ఎక్కడా ఎప్పుడు ఎవరు పొంది ఉన్న దాఖలాలే లేవని చర్చలు బాహటంగానే జరుగుతున్నాయి. పార్టీ పరంగా జనసేనకు యువత క్రేజ్ ఉన్నప్పటికీ కూడా వంశీ పరంగా రోజురోజుకి పెరిగిపోతున్న వ్యతిరేకత ఆయన ఓటమికి కారణమయ్యేలా ఉందని అంటున్నారు. సీఎం స్థాయిలో జగన్మోహన్ రెడ్డి పర్యటించి స్థానికుల్లో పోసిన హామీల వర్షం ముందు స్వయంగా పవన్ కళ్యాణ్ కూడా పర్యటించినా చంద్రబాబు నాయుడు కూడా వెహికల్ ఎక్కేసి దండాలు పెట్టేసి నియోజకవర్గం మొత్తం తిరిగేసినా జనం మాత్రం వంశీని నమ్మే స్థితిలో లేరని ఓపెన్ గానే అంటున్నారు. చేసుకున్నోళ్ళకి చేసుకున్నంత మహదేవా అన్నట్లు ఎవరికి ఏ విధంగానూ నేనున్నానని అనని అనలేని కనీసం పట్టించుకొని జడ పదార్థంగా ఉండే వంశీని ఓటమికి కారణం నువ్వే అంటున్నారు కూడా ఉండే శ్రేణులు కూడా. ఎన్నికలు దగ్గరవుతున్న తరుణంలో వంశీ విధానంలో మార్పు రాకపోతే తూర్పు నుంచి మారి దక్షిణ నియోజకవర్గానికి గెలిచే అవకాశాలు ఉన్న వారికి కూడా దెబ్బకొట్టి కూటమి పుణ్యమా అని టికెట్ పట్టేసిన వంశీ మళ్లీ ఇంటికి పోవక తప్పదని జనసేన వర్గాలే చెబుతున్నాయి.